ఇక నుండి నీ ఫలములు ఎవడునూ తినకుండును గాక
హల్లెలూయా.
అని శపించాడు. తెల్లవారు చూసేసరికి ఫలాలు లేని ఆకులతో ఉన్న చెట్టు ఏమైపోయిందంట? మొత్తం వేర్లతో నిండిపోయింది.
వేల నుంచి
అంటే ఫలించకపోతే, నువ్వు ఫలించకపోతే దేవుంది కాదు ఇక్కడ ప్రాబ్లం, నీదే. నువ్వు ఫలించడానికి సూర్యరశ్మిని ఇస్తున్నాడు, ఫలించడానికి నీరునిస్తున్నాడు, ఫలించడానికి మట్టి లవణాలతో కూడిన మంచి మినరల్స్తో కూడిన సాయిల్లో నిన్ను నాటాడు. కానీ నువ్వు ఫలిస్తలేవు. అంటే ఏదో లోపం జరుగుతూ ఉంది, ఏదో లోపము ఫలించకుండా ఏదో నిన్ను అడ్డుకుంటా ఉంది. అందుకనే ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. మారు మనస్సుకు తగిన ఫలములను ఫలించాలి. దేవుని వాక్యములో వాక్యానుసారమైన.